Audio Jungle.
వయోవృద్ధుల సంక్షేమ సంఘం విద్యారణ్యపురి హనంకొండ
కొంచెం అదే అదే అన్న కొంచెం
సంఘానికి నేను అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఇది రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్టర్ రిజిస్టర్ చేసి వివిధ కార్యక్రమాలు చేస్తున్నాం. మాకు నిన్న సాయంత్రము అనంతసాగర్లో మొట్టె బొందయ్య గారి మరణ వార్త తెలిసింది. దాని మీద విచారణ చేయడానికి ఈరోజు అనంతసాగర్ గ్రామానికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ బంధువులతోటి, తర్వాత అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి కూడా మాట్లాడడం జరిగింది. దీనికంటే ముందు ఆ ముసలాయన ఫస్ట్ నాడు జూలై ఫస్ట్ నాడు చనిపోయిండు. అంతకుముందు జూన్ ఇరవై నాలుగు నాడు కలెక్టర్ గారికి తల్లి నా కొడుకులు నన్ను తిండి పెట్టక ఇబ్బందులు పెడుతున్నారు, బావిలో పడి దాగి చచ్చిపో, లేదంటే విషం దాగి చనిపో అని చెప్పి ఇబ్బందులు పెడుతున్నారని కలెక్టర్ గారికి ఒక దరఖాస్తు ఫ్రాంక్లిన్ చేసి ఇచ్చినట్టుగా తెలుస్తున్నది. ఈ విషయం మీద పిల్లలు తల్లిదండ్రులకు చూడకపోతే ఒక టూ థౌజండ్ సెవెన్లో ఒక చట్టం కూడా వచ్చింది, వయోవృద్ధుల మరియు తల్లిదండ్రుల పోషణ మరియు సంరక్షణ చట్టం. ఆ చట్టం ప్రకారం కూడా ఇది నేరం అవుతుంది. అది కాకుండా కలెక్టర్ గారికి స్వయంగా నన్ను తల్లి నా కొడుకులు చనిపోమని అంటున్నారు అంటే ఇది ఆత్మహత్య ప్రేరేపణ కింద ఈ కేసును తర మార్చి సెక్షన్ ఆల్టర్ చేసి దాని మీద సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు హసన్పర్తి స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి మేమందరం వయోవృద్ధుల సంక్షేమ సంఘం పక్షాన మా సభ్యులందరం వచ్చి ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతున్నది. అయినా దర్యాప్తు చేయాలని చెప్పి వారిని కోరుతున్నాం. ఇదే కాకుండా సమాజంలో తల్లిదండ్రులను చూడని పిల్లలకు కూడా ఇదొక హెచ్చరికలాగా, ఇట్లా తల్లిదండ్రులను చూడకుంటే ఎవరు పట్టించుకోవట్లేదు అని అనకుండా దానికంటూ ఒక సంఘం ఏర్పడి ఉన్నది. సంఘం సభ్యులం మేము దాని విషయంలో చర్యలు తీసుకుంటాము. దాని విషయంలో పూర్తిగా న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్ ఎట్లా చనిపోయాడు సార్?